షేక్ బడే గారు పురుషోత్తపట్నం రెడీ చేయాలి. కొంచెం పక్కకు రాయ్యా. కొంచెం పక్కకి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం డాన్ వీరసింహ జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 39 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నవి. ఆహా, రావాలి డ్రాలో మొట్టమొదటి జత రెడీ చేయాలి.
మొదటి ప్రదర్శన బ్రదర్, మొదటి కాడు కాబట్టి జనాలు ఇంకెవరు రాలేదు.
7 గంటల్లోపు పోటీలు పూర్తవ్వాలి. ఆహా, అటు చివరిన కొంచెం అందరూ కూర్చోవాలండి. పెద్దలందరూ వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పశు పోషకులకు, బహుమతి దాతలకు, పెద్దలకు వేదికను ఏర్పాటు చేశారు.
సెల్లు పెట్టుకో,
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నీకెందుకు సెల్లు పెట్టుకో, సెల్లు పెట్టుకో.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కేకా! కానీ షేక్ బడే గారు పురుషోత్తపట్నం. మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు మొత్తం ఈ రోజు నుంచి 6 రోజుల పాటు ఎస్ఆర్కే బుల్స్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. అదేవిధంగా మేలచెరు గిత్తలు అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. ఇంకో ఛానల్ చెప్పయ్యా.
ఆడున్నాడు చెబుతాడు.
నిన్నే అడుగుతాను చెప్పు.
MsPalnaduVibes.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, డాన్ వీరసింహ. ఆహా, కేక!
ఆహా! ఏకా! డాన్ వీరసింహ. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగమునకు సమయం 20 నిమిషములు. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ. షేక్ బడి గారు, పురుషోత్తపట్నం రెడీ చేయాలి. గోరంట్ల శంకర్. ఆహా! ఎంహెచ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కన్ఫర్మ్ ఉంది నాలుగు.
ఆహా! ఎగరజాలి. పశుపోషకులు బండికల్లు మదనాయుడు గారు వేదిక దగ్గరికి రావాలండి. పశుపోషకులకు, బహుమతి దాతలకు, పెద్దలందరూ కూడా చైర్స్ ఏర్పాటు చేశారు. పశుపోషకులకు, బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆహా! ఏకా! షేక్ బడే గారు, పురుషోత్తపట్నం రెడీ చేయాలి. ఏమప్పా సిద్ధప్ప అట్టాగా చూస్తున్నావు? రెడీ చేసేయ్. 7 గంటల్లో పూర్తయిపోవాలి పోటీలు.
లైవ్ పెట్టద్దు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఎస్ఆర్కే ఛానల్ దాంట్లో పెట్టు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ.
ఏకా! ఆహా! అబ్బో! బడే గారు రెడీ చేయాలి, ఏం చూస్తున్నారు? అయినా ఓకే. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 9 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ. ఆహా! ఏకాగ్రజాలి చప్పటితో ఏలుట. ఆర్కే బుల్స్ ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత రెడీ చేయాలి. అప్పలనేని రవి గారికి స్వాగతం. అప్పలనేని రవి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. బహుమతి దాతలకు, పెద్దలందరికీ, పశుపోషకులందరూ కూడా వేదికను ఏర్పాటు చేశారు. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత రెడీగా. 10 నిమిషములున్నది. సమయం 10 నిమిషములున్నది. ఈ విభాగమునకు సమయం 20 నిమిషములు. ఆహా! ఆహా! కేక! 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి జత వారు వెంట వెంటనే బయలుదేరాలి. కమిటీ యొక్క నిర్ణయం ప్రకారం దూర ప్రాంతాల నుంచి వచ్చిన రైతు సోదరులు సౌకర్యం కలగకుండా, అసౌకర్యం కలగకుండా 7 గంటలకే పోటీలు పూర్తవ్వాలని తెలియజేశారు. వెంట వెంటనే వచ్చేసేయాలి మీరంతా, ఆలస్యం చేయొద్దండి. ఎగరేచాలి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బండ వెయిట్ ఎంత? బండ వెయిట్.
ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు 16 క్వింటాలు ఉంటుంది సుమారుగా.
ఉన్నారు కండి, 16 క్వింటాలు ఉంటుంది బండ.
రేపు 18 క్వింటాలు. రేపు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన, 15వ తారీఖు సీనియర్స్ విభాగానికి, 16వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి, 17వ తారీఖున పాలపళ్ళ విభాగానికి, 18వ తారీఖున రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
RK Bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీసులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేకా! కర్రా టేపు రెడీ చేయాలి. కర్రా టేపు, కర్రా టేపు కనిపిస్తుంది చెయ్యి దగ్గర. కర్రా టేపు రెడీ ఉంచుకోండి. అక్కడే ఉండు, నువ్వు అక్కడే ఉండు. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది. 14 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.